Hello అండి, welcome back to my channel. పచ్చళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరండి. అలాగే ఇన్స్టెంట్గా పచ్చి mamidikaya pachadi అండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుంది. ముందుగా ప్రాసెస్ చూసిద్దాం. రెండు పచ్చి మామిడికాయలని శుభ్రంగా కడిగి పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటికి మెయిన్ పుల్లగా ఉండే అయితే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. వీటిని మాడనివ్వకుండా దోరగా వేయించుకోవాలండి. ఈ మెంతులను ఆవాలను వేయించుకున్న తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పది నుంచి పదిహేను ఎండుమిర్చిని రెండు ముక్కలుగా చేసుకుని ఈ విధంగా వేసుకోవాలండి. కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే గింజలు అనేవి వేగుతాయి, కారం అంతా అవ్వదన్నమాట. ఈ ఎండుమిర్చిని దోరగా వేయించుకోవాలి. చాలామందికి నిల్వ పచ్చళ్ళు అంటే ఇష్టం, కానీ ఆరోగ్యపరంగా తినడానికి వీలవ్వదు. సో అటువంటి వారు ఇవి ఇన్స్టెంట్గా చేసుకుని తినొచ్చండి. ఇది కూడా చాలా మంచిది హెల్త్కి. సీజనల్గా దొరికేవి ఏ ఫ్రూట్స్ అయినా ఏ వెజిటేబుల్స్ అయినా కూడా ట్రై చేయాలండి. ఈ మిర్చి అంతటినీ కూడా బాగా ఆయిల్లో రోస్ట్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా రుచికి సరిపడినంత కళ్ళుప్పును వేసి కచ్చాపచ్చాక మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా రోట్లో దంచుకున్నా కూడా బాగుంటుందండి, ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వీలుంటే రోట్లో కూడా వేసుకుని ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి మామిడికాయ ముక్కల్ని. ఇప్పుడు తాలింపు కోసం బాండి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతటిని కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. డైలీ వాడే టిఫిన్స్లో కూడా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel for more videos.